సంఖ్యాకాండము ముప్పైవ అధ్యాయము మోషే ఇస్రాయల్ యొక్క గోత్రాధిపతులతో ఇట్ల ఇది యహోవా ఆజ్ఞాపించిన సంగతి ఒకడు ఎహోవాకు మృక్కు కొని లేక తాను బద్దుడగుటకు ప్రమాణము చేసిన ఎడల అతడు తన మాట తప్పక తన నోట నుండి వచ్చినదంతయు నెరవేర్చవలెను మరియు ఒక స్త్రీ బాల్యమున తన తండ్రి ఇంటనుండగా యహోవాకు మొక్కుకొని బద్దురాలైన ఎడల ఆమె తండ్రి ఆమె మృక్కుబడిని ఆమె కలుగ చేసుకొనిన బాధ్యతను విని దాని గూర్చి ఊరుకొనిన ఎడల ఆమె మృక్కుబడులన్నీయూ నిలుచును ఆమె తాను బద్దురాలకు పెట్టుకొనిన ఒట్టు నిలుచును ఆమె తండ్రి వినిన దినమున ఆక్షేపణ చేసి ఎడల ఆమె మృక్కుబడుల్లో ఏదియు ఆమె తన మీద పెట్టుకొనిన బాధ్యతలో ఏదియు నిలవకపోవును ఆమె తండ్రి దానికి ఆక్షేపణ చేసిన గనక యహోవా ఆమెను క్షమించును ఆమెకు వివాహమైన తరువాత ఆమె మొక్కుకొనిన మృక్కుబళ్లైనను నిరాలోచనగా ఆమె తన మీద పెట్టుకొనిన ఒట్టులైనను ఆమె మీద నుండుట ఆమె భర్త విని దాని గూర్చి వినిన దినమున అతడు ఊరకుండుట తటస్థించిన ఎడల ఆమె మృక్కుబళ్ళను ఆమె తన మీద పెట్టుకొనిన ఒట్టును నిలుచును ఆమె భర్త విన్నిన దినమందే ఆక్షేపణ చేసిన ఎడల అతడు ఆమె మొక్కుకొనిన మొక్కుబడిని ఆమె నిరాలోచనగా తన మీద పెట్టుకొనిన ఒట్టులను రద్దు చేసిన వాడుగును యహోవా ఆమెను క్షమించును విధవరాలు కానీ విడనాడబడినది కానీ తన మీద పెట్టుకొనిన ప్రతి మొక్కుబడి నిలుచును ఆమె తన భర్త ఇంట ఉండి మృక్కుకొనిన ఎడలనేమి ప్రమాణం చేసి తన మీద ఒట్టు పెట్టుకొనిన ఎడలనేమి తరువాత ఆమె భర్త విని దాని గూర్చి ఆక్షేపణ చేయక ఊరకుండిన ఎడల ఆమె మృక్కుబడులన్నీ నిలుచును ఆమె తన మీద పెట్టుకునిన ప్రతి ఒట్టును నిలుచును ఆమె భర్త వినిన దినమందే వాటిని బొత్తిగా రద్దు చేసిన ఎడల ఆమె మృక్కుబడులను గూర్చియు ఆమె మీద పెట్టు ఒట్టును గూర్చియు ఆమె పలికిన నిలవకపోవును ఆమె భర్త వాటిని రద్దు చేసిన గనక ఎహోవా ఆమెను క్షమించును ప్రతి ఉక్కుబడిని తన్ను తాను దుఃఖపరుచుకొందునని ప్రమాణపూర్వకంగా తాను మీద పెట్టుకునిన ప్రతి బాధ్యతను ఆమె భర్త స్థిరపరచవచ్చును రద్దు చేయవచ్చును అయితే ఆమె భర్త నానాట దాని గూర్చి ఊరకొనుచు వచ్చిన ఎడల వాడు ఆమె మీద ఉన్న ఆమె మృక్కుబడులన్నిటినీ ఆమె ఒట్టులన్నిటిని స్థిరపరిచిన వాడగును అతడు వినిన దినమును దాని గూర్చి ఊరకుండుట వలన వాటిని స్థిరపరచను అతడు వినిన తరువాత వాటిని బొత్తిగా రద్దు చేసిన ఎడల తానే ఆమె శిక్షను భరించును ఇవి భర్తను గూర్చి భార్యను గూర్చి తండ్రిని కూర్చియు బాల్యమున తండ్రి ఇంటనున్న కుమార్తెను గూర్చి యహోవ మూషకు ఆజ్ఞాపించిన కట్టడలు ఆమె